Hello friends, మీకు తమ్నైల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది కదా వీడియో ఏంటనేది. ఎంత జిడ్డు పట్టినా ఆయిల్ can అయినా ఇట్టాగే నిమిషాల్లో క్లీన్ చేసుకోవచ్చండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది ఆయిల్ can అండి. ఇందులో ఆయిల్ని పోసుకొని ఇంకొక చిన్న డబ్బాలోకి నేను తీసుకొని వాడుకుంటూ ఉంటానన్నమాట. అలా పక్కన వేరే డబ్బాలో తీసుకుని వాడుకుంటుంటేనే దీని మీద పడ్డ ఆయిల్ చిటుకులు కావచ్చు, ఆయిల్ని తీసుకునేటప్పుడు పక్కన చుట్టుపక్కల అంతా పడుతూ ఉంటుంది కదా, మనం ఎక్కువ రోజులు ఆయిల్ని స్టోర్ చేసినా జిడ్డుగా అయిపోతూ ఉంటుందన్నమాట. అలా పడ్డ ఈ ఆయిల్ జిడ్డు అంతా చూడండి, ఆయిల్ క్యాన్కు మొత్తం కూడా ఎంత జిడ్డుగా తయారైపోయిందో. నేను వీడియో చేసి మీతో షేర్ చేసుకోవడానికి ఈ క్యాన్ అయితే ఎక్కువ రోజులు క్లీన్ చేయలేదన్నమాట. ఎందుకు అంటే మీకు కూడా ఉపయోగపడుతుంది కదండి. మనము గంటలు గంటలు కిచెన్లో ఉండి చేసుకునే పనుల్ని నిమిషాల్లో చేసేసుకోవచ్చు అనమాట. అంత బాగా యూజ్ అవుతుంది ఇక్కడ నేను చూపించే టిప్ మాత్రం. ఎంత జిడ్డు పట్టున్నా సరే మనము ఇట్టే నిమిషాల్లో క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఐదు నిమిషాలు చాలండి. ఇప్పుడు ఈ ఆయిల్ can మీద చూడండి, నేను వేడి నీళ్ళు అయితే పోస్తున్నాను. ఇలా వేడి నీళ్ళు పోయడం వలన ఆయిల్ can మీద ఉన్న జిడ్డు మొత్తం కూడా కొద్దిగా లిక్విడ్ లాగా అయిపోతుందండి. అంటే కొద్దిగా మనకి కరిగిపోయినట్టు అవుతుందన్నమాట. అప్పుడు మనం క్లీన్ చేసుకునేటప్పుడు ఈజీగా మొత్తం క్లీన్ అయిపోతుంది. ఇలా మనము ముందుగా అయితే ఈ వేడి నీళ్ళని పోసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే ఆయిల్ క్యాన్ని ముందుగా లిక్విడ్తో కానీ సోప్ వాటర్తో కానీ నానబెడతారనమాట. అదంతా ఏం అవసరం లేదు, జస్ట్ ఇలా వేడి నీళ్ళు మాత్రం ఇలా పోసేయండి. పైన పోసి ఇందులో పోసి కూడా పెట్టాల్సిన అవసరం లేదండి. జస్ట్ అలా పోసేసి వంపేయండి నీళ్ళు మొత్తం. ఇలా తీసేసాక చూడండి, వేడి నీళ్ళు పోసిన తర్వాత ఆ జిడ్డంతా కూడా కరిగినట్లు అయిపోతుంది అనమాట. మనం ఇప్పుడు క్లీన్ చేసుకుంటే ఈజీగా తొలగిపోతుంది. ఇప్పుడు ఒక చిన్న బౌల్ని తీసుకొని ఇందులోకి నేను వంట సోడా ఉంటుంది కదండి, బేకింగ్ సోడా, దాన్ని ఒక టేబుల్ స్పూన్ అయితే వేస్తున్నాను. అలాగే మనము పళ్ళు తోముకునే టూత్ పేస్ట్ అనమాట. టూత్ పేస్ట్ మీరు ఏదైనా వాడుకోవచ్చండి. నేను ఇక్కడ కోల్గేట్ తీసుకున్నాను. కోల్గేట్ కూడా ఒక టేబుల్ స్పూన్ ఉండేంతగా చూసుకోండి. పేస్ట్ని యాడ్ చేసుకొని అలాగే ఒక రెండు చెంచాలు వెనిగర్ని వేసుకోవాలి. ఈ వెనిగర్ని వేయడం వలన మనకి క్లీనింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. అలాగే టూత్ పేస్ట్ని కూడా వేసాం కదా, టూత్ పేస్ట్ మనకి క్లీనింగ్లో చాలా బాగా యూజ్ అవుతుందండి. అందులోనూ స్టీల్ పాత్రలను క్లీన్ చేసుకునేటప్పుడు టూత్ పేస్ట్ చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ మూడు కూడా బాగా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక లిక్విడ్ అయితే తయారైపోతుంది. దీంతో మనము క్లీన్ చేసుకోవచ్చు. స్టీల్ది స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని లిక్విడ్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ క్యాన్ అయితే లైట్గా రుద్దితే చాలండి. మనం ఎక్కువ ప్రెషర్ పెట్టి కూడా రుద్దాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, మీకు వీడియో లెంత్ అయిపోతుందని నేను ఫాస్ట్ మోడ్లో పెట్టాను అనమాట. సో నేను గట్టిగా అయితే అస్సలు ప్రెస్ చేయట్లేదు, జస్ట్ అలా పైనే రుద్దుతున్నాను అనమాట. అలా చేస్తేనే మనకి ఈ జిడ్డంతా కూడా ఈజీగా ఊడిపోతుంది, అంటే ఈజీగా క్లీన్ అయిపోతుందండి. ఇలా తయారు చేసుకున్న ఈ లిక్విడ్తో ఏవైనా స్టీల్ పాత్రలు జిడ్డు బట్టి ఉన్నా లేదు అంటే తుప్పు పట్టి ఉన్నా వాటిని కూడా క్లీన్ చేసుకోవచ్చండి.
అలాగే కిచెన్ సింక్లో ఇంకా బాత్రూంలో స్టీల్ ట్యాప్స్ ఉంటే వాటిని కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా స్టీల్వి సింకులను కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను ఎంత నీట్గా జిడ్డు మొత్తం పోయిందో. వెనకాల ఎంత జిడ్డు ఉన్నిందండి. ఇక్కడ నేను గట్టిగా కూడా ప్రెస్ చేసి రుద్దట్లేదండి, పైనే అలా రుద్దితేనే స్టీల్ స్క్రబ్బర్తో ఊరికే పోతుందన్నమాట జిడ్డు మొత్తం. మీకు ఇందాక చూపించాను కదా వెనకాల ఎంత జిడ్డు నిందో. వెనకాలే కాదండి, లోపల ఈ పైన భాగంలో కూడా చాలా జిడ్డు అయితే ఉందన్నమాట. జస్ట్ ఇలా రుద్దితేనే పోతూ ఉంది. ఇక్కడ నేను చూపించిన ఈ టిప్తో మీరు ఎంత జిడ్డు బొట్టి ఉన్న వస్తువులనైనా క్లీన్ చేసుకోవచ్చండి. ఇందులో పేస్ట్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది ఇలాంటి క్లీనింగ్ పాత్రలో మాత్రం. ఇలా మొత్తం కూడా పైన లోపల ఈ స్టీల్ స్క్రబ్బర్తో కొద్ది కొద్దిగా లిక్విడ్ని తీసుకుంటూ క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, డాట్స్ డాట్స్గా అక్కడక్కడ జిడ్డు ఎక్కువ అనేది ఉంది. అక్కడ మాత్రం గట్టిగా ప్రెస్ చేసి రుద్దితే పోతుందండి. ఇక్కడ నాకైతే ఈ స్టీల్ క్యాన్ని క్లీన్ చేయడానికి టెన్ మినిట్స్ పట్టిందండి. అదే మనము మామూలు స్క్రబ్బర్తో, లిక్విడ్లతో, సోపులతో అయితే చాలా టైం పడుతుందన్నమాట. ఈ లిక్విడ్తో మనకి చాలా తక్కువ టైంలో ఎంత జిడ్డు బట్టి ఉన్న వస్తువులనైనా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చాలా టైం సేవ్ అవుతుంది. మనం కిచెన్లో నిలబడి గంటలు గంటలు పనులు చేసుకోకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట ఇలాంటి పనులు మొత్తం. ఇలాంటి టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఒకసారి ఛానల్ని చెక్ చేసి నచ్చితే వీడియోస్ లైక్ చేయండి. అలాగే ఇంకో విషయం అండి, ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఈ క్యాన్ని పైన లోపల రెండు వైపులా కూడా స్క్రబ్బర్తో నీట్గా క్లీన్ చేశాను కదా, ఇప్పుడు వాటర్తో క్లీన్ చేసి చూపిస్తున్నానండి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. ఇందాకటికి ఇప్పటికీ మీకు ఎంత చేంజ్ తెలుస్తుందో కదా. చాలా నీట్గా అయితే జిడ్డు మొత్తం వదిలిపోయింది. నాకు ఎక్కువ టైం కూడా పట్టలేదని చెప్తున్నాను కదండి. మామూలుగా కంటే ఇప్పటికీ చాలా టైం నాకు సేవ్ అయింది. ఎక్కువ చేతులకి ప్రెషర్ కూడా లేదనమాట. ఇప్పుడు వాటర్తో క్లీన్ చేసిన తర్వాత ఇంకా స్టీల్ స్క్రబ్బర్ని వాడకుండా ఊరికే షైనింగ్ కోసం మనము మామూలు స్క్రబ్బర్తో పైనే అలా అంటే చాలండి. మనకి ఏమన్నా పై పైనే జిడ్డు ఉన్నా కూడా మొత్తం కూడా పోతుందన్నమాట. జస్ట్ ఇలా పైన లోపల ఊరికే ఒక్కసారి ఈ లిక్విడ్తో క్లీన్ చేసేసి మళ్ళీ వాటర్తో కనుక క్లీన్ చేసుకున్నామంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఈ క్యాన్ మూత కూడా చాలా జిడ్డు పట్టుందండి, చాలా సింపుల్గా క్లీన్ అయిపోయింది అనమాట. ఇప్పుడు నేను మీకు సింకులో క్లీన్ చేసి చూపిస్తున్నాను. ఈ క్యాన్ని చూడండి, ట్యాప్ కింద క్లీన్ చేస్తున్నాను. చాలా నీట్గా అయితే మనకి జిడ్డు మొత్తం చాలా త్వరగా క్లీన్ అయిపోయిందనమాట. చూడండి ఎంత తలతల మెరిసిపోతుందో, కొత్త దానిలా క్యాన్ అయితే తయారైపోయింది. ఇక్కడ నేను తయారు చేసిన ఈ లిక్విడ్ని యూస్ చేసి మీరు స్టీల్ పాత్రలు ఏమన్నా ఉంటే క్లీన్ చేసుకోవచ్చండి. ఇలాంటి జిడ్డు పట్టిన స్టీల్ పాత్రలు చాలా త్వరగా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. చూడండి ఇక్కడ మీకు డిఫరెన్స్ ఎంత తెలుస్తుందో కదా.
ఎంత నీట్గా మనకి ఎక్కడ కూడా జిడ్డు అనేది లేదండి. నేను ఎక్కువ ప్రెషర్ కూడా పెట్టలేదన్నమాట చేతులకి. ఇలా క్లీన్ చేసుకున్న ఈ స్టీల్ క్యాన్ని మొత్తం కూడా ఒక కాటన్ క్లాత్తో తుడిచేసి ఎండలో ఒక రెండు నిమిషాలు కనుక ఉంచి తర్వాత మళ్ళీ మనం ఆయిల్ కనుక పోసి స్టోర్ చేసుకున్నట్లయితే చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుందండి, జిడ్డు అయితే పట్టదు. ఈ వీడియో మీకు బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thank you for watching.